ప్రతి సంవత్సరం 5,000 మందికి పైగా నూతన సంవత్సర క్యాలెండర్ను, మిఠాయి పొట్లాలను అందిస్తూ ప్రజలందరి సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో వికసిల్లాలి అని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న భవానీ రియల్ ఎస్టేట్ అధినేత యర్రా రమేష్ అభినందనీయుడు అని పలువురు కొనియాడారు. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని ఖమ్మం భవానీ రియల్ ఎస్టేట్ అధినేత యర్రా రమేష్ తన 200 మంది అనుచరులతో 30వ వార్డులోని ఇంటింటికి తిరుగుతూ క్యాలెండర్లు, మిఠాయి పొట్లాలు అందించారు. ఈ సందర్భంగా యర్రా రమేష్ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. తన రియల్ ఎస్టేట్ ద్వారా ఖాతాదారులకు నమ్మకమైన సేవలు అందిస్తున్నారని, 200 మంది అనుచరులకు ఉపాధి కల్పిస్తున్నారని ఆయన ప్రకటించారు. భవానీ రియల్ ఎస్టేట్ ద్వారా మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు ఆయన ప్రకటించారు. ఈ సందర్భంగా యర్రా రమేష్ ను జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీ అధినేత శ్రీనివాస్ మారనబోయిన శాలువా కప్పి సత్కరించారు. కార్యక్రమంలో సిపిఐఎం జిల్లా నాయకులు ఎర్ర శ్రీనివాసరావు, భూక్యా శ్రీనివాసరావు, షేక్ ఇమాం సాహెబ్, ఎర్ర రమేష్ సహచరులు రంగు హనుమంతాచారి, ఎర్ర నగేష్, మద్ది శ్రీను, మక్కల రాజేష్, కూడలి సూరిబాబు, చింతల ఉపేందర్, లింగరాజు, నరసింహ, నరేష్, రాము తదితరులు పాల్గొన్నారు.
మిత్రులకు ముందుగా నమస్కారం. 30వ డివిజను ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం భవానీ రియల్ ఎస్టేట్ అధినేత యర్రా రమేష్ గారి ఆధ్వర్యంలో యువత అంతా కూడా కలిసి ప్రతి ఇంటికి స్వీట్స్ పంచుతూ ఈ సంవత్సరం అంతా ఈ డివిజన్లో ఉన్న కుటుంబాలన్నీ కూడా అభివృద్ధి చెందాలి, సుఖశాంతులతో ఉండాలని చెప్పి శుభాకాంక్షలు తెలియజేయడానికి యువత అందరూ కూడా నడుం కట్టి ఉదయం పూట 7 గంటల కానుంచే సాయంత్రం 5 దాకా సుమారుగా 5,000 కుటుంబాలని కలిసి ప్రతి కుటుంబం కూడా ఆనందంగా హ్యాపీగా ఉండాలని చెప్పుకునే కోరుకునే రియల్ ఎస్టేట్ భవానీ అధినేత రమేష్ గారికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న మొత్తం యువత అందరికి కూడా హృదయపూర్వకమైన అభినందనలు. అలాగే మొత్తం 3 టౌన్ ప్రాంతంలోనే పేదలు, కార్మికులు, గుమస్తాలు, వృత్తిదారులు, వ్యాపారస్తులు అందరూ ఉన్నారు. ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ సంస్థ కార్మిక వర్గానికి, గుమస్తాలకి, మధ్యతరగతి ఉద్యోగస్తులకి, అలాగే పేదలందరికీ కూడా ఈ సంవత్సరం చాలా చక్కగా సంతోషంగా వాళ్ళ కుటుంబాలు ఉండాలని, అలాగే ప్రజా సమస్యలపై ఎప్పుడైనా ఏ సమస్య ఉన్నా కూడా రమేష్ గారు ఈ ప్రాంతం 3 టౌన్ ప్రాంతంలో, అలాగే పార్టీ జిల్లా ఎవరైతే ఉన్నారో మన నాయకత్వం ఎర్రా శ్రీనివాసరావు గారు, ఇక్కడున్న కార్పొరేటరు మిగతా ముక్కాల రాజేష్ గారు, మిగతా వాళ్ళందరూ కూడా పార్టిసిపేషన్ చేయటం, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయటంలో అందరూ భాగస్వామ్యం అయినందుకు అందరికీ కూడా నమస్కారాలు. మీడియా వారికి మరోసారి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.
క్యాలెండర్ రావట్లే.
మిత్రులకు, శ్రేయోభిలాషులకు, భవానీ రియల్ ఎస్టేట్ ఖాతాదారులకు, 37 డివిజన్ ప్రజలకు, ఖమ్మం పట్టణ ప్రజలకు నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు. గత 13 సంవత్సరాల నుండి 2013 నుండి ఈ రోజు వరకు ఇంటింటికి క్యాలెండర్ తీసుకెళ్లి స్వీట్ బాక్స్ పోయి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటూ భవానీ రియల్ ఎస్టేట్ సంస్థ నుండి ఇప్పటిదాకా మేము అందరం కలిసి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ యూత్ అంతా కలిసి కూడా మేము ఇంటింటికి తిరిగి క్యాలెండర్ పంచుకుంటూ స్వీట్ పంచుకుంటూ తిరుగుతున్నాం. వాళ్ళందరూ ఆప్యాయతగా మమ్మల్ని అందరినీ పలకరిస్తున్నారు. ఎంతగానో భవానీ రియల్ ఎస్టేట్ ని వీళ్ళందరూ కూడా ఆదరిస్తున్నారు. భవిష్యత్తులో కూడా వీళ్ళందరూ ఆదరించాలని కోరుకుంటున్నా. భవిష్యత్తులో కూడా మేము అందరం కూడా ఈ డివిజన్లో 30 డివిజన్లో ఏమైనా కార్యక్రమాలు ఉన్నా కూడా, ఏ సమస్యలు ఉన్నా కూడా మేము అందరం కూడా పనిచేస్తామని, భవానీ రియల్ ఎస్టేట్ నుండి మేము పనిచేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఈ అవకాశం వచ్చినందుకు ముగిస్తున్నా. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
నిన్నే తీస్తున్నా.
Happy happy new year, happy happy new year.
అన్న నాయకత్వంలో మనం అందరం కూడా సుభిక్షంగా ఉండాలి. అన్న అని సేవల్ని కూడా ఈ డివిజన్ ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని ఖమ్మం టీవీ జబర్దస్త్ తరపున మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను.
శ్రీనన్న కూడా వందనాలు. సోషల్ మీడియా నీతోటే వచ్చింది, అంతకుముందు ఎవరు రాలే. ఖమ్మం నగరంలో సోషల్ మీడియా.
డివిజన్ ప్రజలకు మరియు ఖమ్మం పట్టణ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే ఫస్ట్ నుండి ఇక్కడ ఎర్ర రమేష్ గారు కొన్ని వారు స్వచ్ఛందంగా కొన్ని సేవలు చేస్తూ ఉన్నారు. ఆ సేవలకు కూడా వారి డివిజన్ ప్రజలు ఆయన్ని దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
ఓకే.
ఇమాం భాయ్ దా. ఇమాం భాయ్.
Happy New Year! Happy New Year! Happy Happy New Year! Happy New Year! Happy Happy New Year! Happy New Year 2026. Happy New Year 2026. Welcome 2026. Welcome, welcome 2026. నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మీకే శుభాకాంక్షలు. శ్రీనన్న.